అక్కడ ఉందండి ఆయన నాన్నగారిని ఆయనే కారు తోలుతున్నారు నేను పక్కన కూర్చున్నాను కూర్చున్నప్పుడు సినిమా చాలా పెద్ద హిట్ రా చాలా బాగా చేసావు ఇది ఎక్కడికెళ్ళి ఆగుతుందో నాకే తెలీదు అని అన్నారు ఇప్పుడు సినిమా తీస్తే ఇప్పుడు మళ్ళీ శివ తీస్తే ఎవరిని బెట్టి తీస్తావు శివ ఈజ్ మేడ్ ఫర్ ఓన్లీ వన్ అండ్ ఓన్లీ నాగార్జున ఐ ఎప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు కాదు ఇంకో తడి సిక్స్ హైస్ అయినా ఇంకెవరన్నా నేను కాకుండా ఎవరన్నా చేసినా కూడా ఐ కాంట గా అంటే సీక్వెల్ తీస్తే ఎవరిని తీస్తారు నాగ చైతన్య ఉన్నాడు అఖిల్ ఉన్నాడు నో నా అంటే నాకు నాకు ఓన్లీ నాగార్జున అంటే ఇప్పుడు అప్పుడు శివ చూస్తుంటే సినిమాలో దర్దాపు హీరో సార్ నన్ను చూడండి సార్ మళ్ళీ మీరే చేస్తారే శివ చూస్తుంటే

and i think rgv of course did a great job showing you well but both of you are looking so gorgeous and i'm reminded of all the fan following you have had all my friends of course my husband also is your fan but all the girls were such big fans of yours and uh, i think it's amazing that the quality has been restored in such a beautiful way okay questions of course um, was there anything that uh, was very challenging for you now that you looked at the film you look back with fondness and said okay i did it ఏదైనా ఏదైనా ఎనీథింగ్ దట్ అబౌట్ దూటింగ్ ఆఫ్ ద ఫిల్మ్ దట్ యూ రిమెంబర్ దట్ వెరీ ఛాలెంజింగ్ ఫర్ యూ నథింగ్ నథింగ్ వాజ్ ఛాలెంజింగ్ ఇష్టపడి చేసాము సినిమా ఛాలెంజ్ అనేదే లేదు సినిమాలో ఇట్ వాజ్ ఇట్ వాజ్ అ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ throughout the film it was a very very beautiful experience maybe running through all those gullies i don't know no <laughs> no i was amazed i was amazed uh, running through all the gullies and i was amazed waiting for the rushes to come because we couldn't see it immediately and uh, i was amazed at the steady cam guy following me